Hi అండి, welcome back to Colours of Life. ఈరోజు శ్రీపద్మంలో ఉన్నానండి. ఒక టూ వీక్స్ గ్యాప్ వచ్చింది అనుకుంటా, బట్ ఫెస్టివల్ కోసం మాత్రం సూపర్ కలెక్షన్ తెప్పించారు. సో కలెక్షన్ ఏంటి, ఆఫర్స్ ఏమైనా ఉన్నాయా కనుక్కుందాం. హాయ్ అండి.
Hi madam.
So miss అయ్యారు మా వాళ్ళు టూ వీక్స్ మిమ్మల్ని.
అవునవును, టూ వీక్స్ టూ వీక్స్ పెట్టలేదు.
ఉమ్.
ఈ ఫెస్టివల్ కోసం మంచి మంచి కలెక్షన్స్ అన్ని యాడ్ చేసి ఒకేసారి పెడదామని చెప్పేసి సో మంచి కలెక్షన్ అయితే తెప్పించామండి.
ఉమ్. ఆహాహా.
అన్ని ప్రీమియం క్వాలిటీ తెప్పించాము.
ఓకే.
అన్నీ కూడా మీకు హోల్సేల్ ప్రైస్ ఉంటుంది సింగిల్ శారీ కూడా.
ఉమ్.
అదే విధంగా మనకి ఇంకొక బంపర్ ఆఫర్ అయితే ఉంది.
మ్హూ.
అది మనకి ఈ Friday, Saturday, Sunday three days కూడా మనం ఫైవ్ థౌజండ్ బిల్ చేసిన వాళ్ళకి ఆఫ్లైన్ కానీ ఆన్లైన్ కానీ, షాప్కి వచ్చినా సరే ఆన్లైన్లో అయినా సరే ఫైవ్ థౌజండ్ బిల్ చేసిన వాళ్ళకి టెన్ రూపీస్కి శారీ ఇచ్చేస్తున్నాం.
ఉమ్. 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 కొత్తగా ఉంది. అంటే శారీస్ పైన ఆఫర్స్ ఇస్తారు, అది చూస్తూనే ఉంటాం. ఇక్కడ ఏంటంటే శారీస్ మీద కూడా ఆఫర్స్ ఉంటాయి. మినిమం మీరు ఫైవ్ థౌజండ్
ఆఫర్స్ కాదు, హోల్సేల్ ప్రైస్ చూస్తారు కదా ప్రైజెస్ ఎలా ఉంటాయో. ఈ వీడియో మొత్తం హోల్సేల్ ప్రైస్. బయట మార్కెట్ మొత్తం చెక్ చేసుకోండి, మనం పెట్టిన శారీ కంపారిజన్ చేసుకోండి దానికి దీనికి క్వాలిటీకి రేటుకి ఎలా ఉంటుందో ప్రైస్.
అదే. ఉమ్.
దాంతోపాటు ఈ సంక్రాంతి ఫెస్టివల్కి మన శ్రీపద్మం నుంచి ఏదైనా ఇద్దామని ఫ్రీగా ఇవ్వకుండా ఒక టెన్ రూపీస్ ఇచ్చి తీసుకుంటున్నాం అంతే.
ఉమ్. ఓ అదే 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 అంతే. అంటే అది ఫ్రీ గిఫ్ట్ లాగానే లెక్కలోకి అయితే, కాకపోతే ఒక టెన్ రూపీస్ ఫ్రీ పే చేస్తే మనకి ఆ చీర అయితే వచ్చేస్తుంది.
ఆ శారీస్ కూడా ఏంటి అనేది రీల్లో చేసాం ఆల్రెడీ, చూడని వాళ్ళైతే ఒకసారి చెక్ చేయండి రీల్ని, ఏ శారీస్ అని చెప్పేసి.
అవును. ఉమ్. ఆ. సో ఇప్పుడు స్టార్ట్ చేద్దాం.
ఇప్పుడైతే కలెక్షన్ చూద్దాం.
అంటే సంక్రాంతి చాలా మంది ఆ, పెద్ద ఫెస్టివల్ తెలుగు వాళ్ళకి.
పెద్ద ఫెస్టివల్ అండి, మన మంచిగా జరుపుకుంటారు. సో వాటి కోసం బెస్ట్ కలెక్షన్ అండి.
ఉమ్. ఉమ్.
బడ్జెట్ నుంచి కూడా, అంటే మనకి తక్కువ నుంచి ఎక్కువ వరకు కూడా అన్ని శారీస్.
మ్హూ. అంతే. అంటే ఎవరెవరి బడ్జెట్ని బట్టి కొనొచ్చు.
ఎస్, అయితే అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ ఉంటాయి శారీస్.
ఉమ్. ఉమ్.
ఒకసారి చూడండి క్వాలిటీ.
ఇది పళ్ళు అండి మనం ఫస్ట్ చూసింది. ఇక్కడ ఏంటంటే
శారీ చూడండి ఎలా ఉందో, మనకి జిగ్జాగ్ ప్యాటర్న్, చాలా లైట్ వెయిట్, వివింగే మొత్తం కూడా వివింగ్, ఇంటర్లాక్ ఉంటుందండి మొత్తం శారీ అంతా.
ఉమ్, ఇది వీవింగే, వీవింగ్లో వచ్చింది.
ఇదిగోండి మొత్తం ఇంటర్లాక్ ఇచ్చేసారు శారీ అంతా కూడా.
ఉమ్.
పళ్ళు చూద్దాం ఒకసారి.
బ్లౌజ్ ఉమ్,
బ్లౌజ్ అనేది బుటీ బ్లౌజ్ ఇచ్చారు.
ఇలా చీర.
పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఉందో శారీకి అయితే మాత్రం
ఇది పళ్ళు బాగుంది, మెత్తగా ఉంది,
చాలా సాఫ్ట్. మనకి చూడటానికి ఫ్యాన్సీ లుక్ ఉంటుంది, బట్ క్వాలిటీ మాత్రం లెనిన్ క్లాత్ లాగా స్మూత్గా ఉంటుంది క్వాలిటీ అయితే.
ఉమ్.
మనకి కలర్స్ చూడండి ఎలా ఉన్నాయి దీంట్లో. జస్ట్
బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్ అవన్నీ కూడా చాలా బాగున్నాయి. మెయిన్గా ఏంటంటే లైట్ వెయిట్ ఉంది చీర.
జస్ట్ ప్రైజ్ వచ్చేసరికి ట్వెల్వ్ నైంటీ అండి మేము.
Twelve ninety nine with free shipping.
Twelve ninety nine rupees.
Single sari అయినా సరే హోల్సేల్ ప్రైస్ ప్లస్ ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం.
Super అండి ఈ శారీ. చూడండి,
ఇందులో మనకి త్రీ డిజైన్స్ అనేది తెప్పించామండి.
ఓ
నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి లోటస్ ఫ్లవర్ థీమ్తో.
ఫ్లవర్స్ ఇచ్చారు.
ఇది ఇందాకదేమో జిగ్జాగ్ ప్యాటర్ను, ఇది వచ్చేసరికి మనకి లోటస్ థీమ్ అనమాట.
ఇలా ఉంటుంది చీర అంతా.
శారీ చూడండి అసలు ఎలా ఉందో, ఎంత గ్రాండ్గా ఉందో శారీ అయితే మాత్రం.
వీవింగే.
ఇంత వివింగ్లో ఇచ్చేసారు శారీ అంతా కూడా. షేడ్ కూడా చూడండి, మీకు లోటస్లో డబుల్ షేడ్ లాగా ఇచ్చారనమాట. పట్టు శారీకి వస్తుంది కదా మనకి పళ్ళు అయితే మాత్రం పట్టు శారీ లుక్ అయితే ఉంది శారీకి అయితే.
అవునవును.
చూడండి ఒకసారి, బుటీ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు.
బ్లౌజ్ కూడా ఈ విధంగా బూటాతో ఇచ్చారు.
అంతా ఇంటర్లాక్ ఉంటుంది, ఎటువంటి గుచ్చుకోవటం అలా కూడా ఉండదు శారీ అయితే మాత్రం. దీంట్లో కూడా కలర్ చార్ట్ చూడండి,
బాగున్నాయి కలర్స్.
డిజైన్ కూడా న్యూ ప్యాటర్న్ అండి. ఈ ఫెస్టివల్కి వచ్చిన న్యూ కలెక్షన్ అనమాట ఇదంతా కూడా. జస్ట్ ట్వెల్వ్ నైంటీ నైన్లోనే ఇచ్చేస్తున్నాం ఈ కలెక్షన్ అయితే.
సంక్రాంతికి ముగ్గుల్లో ఈ లోటస్ డిజైన్ ఇవన్నీ బాగా కనబడతాయి. అసలు ఇప్పుడు మనకి చీరలోనే వచ్చేసాయండి, ఎంత బాగున్నాయో. Twelve ninety nine with free shipping కూడా.
అంతే.
ఇంకొక డిజైన్ ఇది.
ఇది థర్డ్ డిజైన్. అసలు చూడండి ఎలా ఉందో శారీ అయితే మాత్రం.
ఇందులో ఏంటంటే చామంతి పూలలాగా వీవింగ్ ఇచ్చారు చూడండి.
అలా ఇచ్చారు. ఇదిగోండి పళ్ళు. ఇది
ప్రతి చీరకి పళ్ళు గ్రాండ్గా ఉంది,
అసలు ఎంత లైట్ వెయిట్ ఉందో శారీ. డిజైన్ కూడా చూడండి ఎంత గ్రాండ్గా ఉందో డిజైన్ అయితే మాత్రం.
నీట్గా.
అసలుకి చాలా గ్రాండ్గా ఇచ్చారు.
ఈ కొంగు ఈ కొంగు వైపు కూడా ఇది చూడండి, జాల్ వీవింగ్ ఇచ్చారనమాట.
మొత్తం టాజిల్స్.
ఇది ఇట్లా. దీంట్లో కూడా బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్ ఎల్లో విత్ బూటా. కలర్స్
ఇందులో కలర్స్ వచ్చేసరికి మంచి గ్రీన్, పింక్,
గ్రీన్, ఇది పింక్, ఎంత బాగున్నాయి చూడండి ఒక్కొక్కటి ఇట్లా చూసేసారు.
రెడ్. చాలా లైట్ వెయిట్, డిజైన్ కూడా యూనిక్ డిజైన్. జస్ట్ ఈ త్రీ డిజైన్స్లో ఏది పిక్ చేసుకున్నా సరే మీకు just twelve ninety nine rupees.
Twelve ninety nine. Next variety ఎట్లా ఉందో చూద్దాం ఇప్పుడు. రాయల్
ఇది వచ్చేసరికి చూడండి మనకి క్వాలిటీ వచ్చేసరికి జార్జెట్ ప్లస్ సాటిన్ లాగా ఉంటుంది బెనారస్ లుక్లో. క్వాలిటీ అయితే సూపర్ క్వాలిటీ ఉందండి అసలుకి.
కలర్ రాయల్ బ్లూ అండి. రాయల్ బ్లూ బ్లూకి డార్క్ పింక్ బార్డర్. మెయిన్ ఏంటంటే ఈ నెమళ్ళు బాగున్నాయి.
బె
ఒకటి సిల్వర్ జరీ, ఒకటి గోల్డ్ జరీతో సూపర్ ఉన్నాయి. అందం మారిపోయింది.
మీకు పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఇచ్చారు శారీకి అయితే టాజిల్స్ తోటి.
కూడా
ముందు మెయిన్ క్వాలిటీ అండి, శారీ క్వాలిటీ చూడండి, మీకు జార్జెట్ ఫీల్ కలుగుతుంది. చూడ లుక్ మాత్రం మీకు గ్రాండ్గా ఉంటుంది అనమాట.
blouse
ఆపోజిట్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. దీంట్లో కూడా కలర్ చార్ట్ అనేది చాలా ఎక్సలెంట్ కలర్ చార్ట్ అయితే ఉంది. ఇదిగోండి చాలా మంచి క్వాలిటీ, మొత్తం ఇంటర్లాక్ ఉంటాయి ఇవన్నీ శారీస్ లోపలైతే మాత్రం.
red and green.
మీకు జస్ట్ ఇది టూ థౌజండ్లోనే ఇచ్చేస్తున్నాం.
Two thousand rupees only.
అసలు సడన్గా ఈ చీర ఫస్ట్ ఇలా తీసినప్పుడు ఏదైనా పట్టు చీర ఏంటి అనిపించింది, అంటే కలర్స్ అంత బాగా అనిపించాయి.
బాగున్నాయి మేడం. కలర్ చార్ట్ కూడా అన్నీ కూడా మీకు చాలా యూనిక్ చెప్తున్నా కదా, ఇవన్నీ న్యూ కలెక్షన్, ఫెస్టివల్కి వచ్చిన న్యూ కలెక్షన్ అనమాట. చాలా గ్రాండ్గా ఉన్నాయి శారీస్ చూడండి. క్వాలిటీ కూడా సూపర్ క్వాలిటీ ఉందన్నమాట.
సో చూసారు కదా, Free shipping కదండి ఇప్పుడు ఏ చీర అయినా మనకి ఈ ఫెస్టివల్ సందర్భంగా.
అవును, ఫెస్టివల్ సందర్భంగా సందర్భంగా Free షిప్పింగే ఉందన్నమాట. నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి మనకి బెనారస్లోనే షిమ్మర్, అది క్లా మనకి షిమ్మర్ ఉంది క్లాత్ అయితే.
ఇంకొక చీర.
చూడండి ఎలా ఉందో శారీ అయితే, అసలు ఎంత గ్రాండ్.
ఆ లైట్ షైన్ అలా వస్తుంటే ఎంత గ్రాండ్గా అనిపిస్తుందండి చీర.
మొత్తం కూడా మీనాకారి వీవింగ్ వచ్చేసింది. టూ సైడ్స్ కూడా బోర్డర్ సేమ్ ఉంటుంది, కంచి బోర్డర్.
సేమ్.
అసలుకి మీకు లోపల సైడ్ చూడండి, మనకి టూ ఇన్ వన్ శారీ లాగా ఉంటుంది.
ఓ ఇది లోపల వైపు అంత ఇది ఇలా కూడా కట్టుకోవచ్చా ఏంటి?
జెరీ లోపల వైపు అసలుకి ఇంటర్లాక్ మేడం, దారం మీకు థ్రెడ్ అనేది అసలు ఎక్కడ వేసారో కూడా అర్థం కావట్లేదు.
లేదు. ఓకే,
ఎక్కడ గుచ్చుకోవటం కానీ అలాంటిది ఏది ఉండదు అనమాట. వివింగ్ అంత నీట్గా ఇచ్చారు వివింగ్ అయితే మాత్రం. ఇదంతా ఇంటర్లాక్ లోపల inside వేసింది అనమాట. ఈ జెరీ వల్లనే మనకి ఇక్కడ హైలైట్ అవుతుంది, షిమ్మర్ అనేది మనకి హైలైట్ అవుతుంది అనమాట.
హైలైట్ అయింది. కరెక్ట్ ప్లాన్ ఉంటే రెండు సైడ్లు ట్రై చేయొచ్చేమో, చూడాలి ఒకసారి.
<laughs> చూడండి దీంట్లో కలర్ చార్ట్ కూడా చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. Just two thousand four ninety nine ఈ శారీస్ అయితే మాత్రం.
Two thousand four ninety nine rupees. Colours అయితే ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి.
ఇందులో టూ శారీస్ తీసుకున్నారనుకోండి, టెన్ రూపీస్కి మనం శారీ ఫ్రీగా ఇచ్చి పంపిస్తాం.
ఇంకొక చీర వస్తుంది. అలా అంటే పండగ కోసం ఎట్లాగో షాపింగ్ చేసుకుంటాం కదండి మనం, ఒక్కళ్ళమే కాకపోయినా మన ఇంట్లో వాళ్ళకి మనకి కలిపి తీసుకున్నా కూడా ఫైవ్ థౌజండ్ బిల్ ఎలాగో అవుతుంది. దాంతోపాటు మీరు టెన్ రూపీస్ పే చేస్తే కనుక
మీరు బయటైనా చెక్ చేసుకోండి, ఈ డిజైన్స్ బయట మార్కెట్లో ఎంత అమ్ముతున్నారు, మన దగ్గర ఎంత కాస్ట్ ఉన్నాయి అనేది. క్వాలిటీ అయితే మాత్రం ప్రీమియం క్వాలిటీ ఉంటుంది అన్నీ కూడా. శారీస్ అనేది అన్నీ కూడా న్యూ కలెక్షన్, ఫెస్టివల్కి తెప్పించిన న్యూ కలెక్షన్ అనమాట. మరొక కలెక్షన్ అయితే చూసేద్దాం. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మనం ప్రీమియం క్వాలిటీలో ఉన్న మైసూర్ సిల్క్ శారీస్ అండి. బయట బాగా ట్రెండింగ్ నడుస్తున్నాయి. అందులో కూడా మనం స్పెషల్గా బుట్టి విత్ గ్యాప్ బార్డర్తో చేయించామన్నమాట. చూడండి శారీ మొత్తం కూడా ప్రీమియం క్వాలిటీ, మనకి చాలా ప్రీమియం.
చాలా బాగుంటుందండి.
సిల్క్ మార్క్ది ఇది పక్కన పెడితే ఏదో కూడా కనుక్కోలేం, అలా ఉంది క్వాలిటీ అయితే మాత్రం మంచి ప్యూర్ క్వాలిటీ. దీంట్లో కలర్ చార్ట్ అయితే చాలా ఎక్సలెంట్ ఉంది.
సరే, పళ్ళు కలర్. అసలు ఈ కలర్ చూడండి, ఫుల్ ట్రెండింగ్ కలర్. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా
బ్లౌజ్ కూడా పుట్టి బ్లౌజే వచ్చేస్తుంది అనమాట.
ఇలా వచ్చింది.
దీంట్లో కలర్ చార్ట్ కూడా చాలా ఎక్సలెంట్ కలర్ చార్ట్ అయితే వచ్చేసింది. బాగా ట్రెండింగ్ నడుస్తున్నాయి Mysore silk. Just two thousand five హండ్రెడ్కే ఇస్తున్నాం, ఇంత ప్రీమియం క్వాలిటీ.
Two thousand five hundred rupees అండి ఇది.
మీకు బయట మార్కెట్లో సెమీ సెమీయే two thousand five hundred three thousand అమ్ముతున్నారు. బట్ మనం ప్రీమియం క్వాలిటీ, హై క్వాలిటీ అండి, ఇవన్నీ ప్యూర్ ఉంటాయి. జస్ట్ మనం ఇవైతే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లోనే ఇస్తున్నాం. నెక్స్ట్ వచ్చేసరికి మనకి డిజైన్ అనేది డిఫరెంట్ ఉంది. మైసూర్ సిల్క్లోనే ప్లెయిన్ వస్తుంది శారీ. మన
ఇందాక బూటాతో చూసాం కదా, ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే చీర అంతా ప్లెయిన్ ఉంటుంది, బార్డర్లో ఆ చిన్న బూటా ఇచ్చారు.
ఇదిగోండి, ఇదిగో
ఎంత బాగుంది చూసారా, కట్టుకున్నా కూడా చాలా మంచి ట్రెడిషనల్ లుక్ ఉంటుందండి. మీకు పట్టు చీరల్లాగే కనబడతాయి, కానీ ఈజీగా క్యారీ చేయొచ్చు. ఒక డే అంతా ఉన్నా ఎట్లాంటి విసుగు ఉండదు మనకి. ఇందులో కూడా బ్లౌజ్ కాంట్రాస్ట్, ఇది బ్లౌజ్.
ప్లెయిన్ ఇస్తారు. ఇందాక బుటీ వచ్చింది కాబట్టి బుటీ ఇచ్చారు. దీంట్లో కలర్ చార్ట్ చూడండి, అసలు కలర్ చార్ట్ కూడా చాలా ఎక్సలెంట్ కలర్ చార్ట్ అయితే ఉంది. ఇదైనా కూడా ఏ తీసుకున్నా కూడా మీకు just two thousand five hundred. Colours కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి కలర్ చార్ట్ అయితే కూడా. ఇదిగోండి, ఇవన్నీ కూడా కలర్ చార్ట్. నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి మేడం, ఇది మనకి ప్యూర్ విస్కస్ అనమాట. ప్రీమియం క్వాలిటీ ప్యూర్లో వస్తుంది మనకి. క్వాలిటీ చూడండి అసలు ఎలా ఉందో. ప్రీమియం క్వాలిటీ విస్కస్ శారీస్ మీకు బయట మార్కెట్లో అయితే సిక్స్ థౌజండ్ ఎబోనే అమ్ముతున్నారు, సిక్స్ సెవెన్ థౌజండ్ పైన అమ్ముతున్నారు. క్వాలిటీ చూడండి ఎలా ఉందో, ఫస్ట్ క్వాలిటీ అన్నమాట.
బ్లాక్ కలర్ కూడా చాలా బాగుందండి క్వాలిటీ అయితే. ఇంకా అసలు మనం పేరు పెట్టక్కర్లేదు.
దీంట్లో మనము డిజైన్స్ కలర్స్ అయితే చాలా ఉన్నాయండి. మనం సింగిల్ శారీ కూడా హోల్సేల్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాము ఈ సంక్రాంతి ఫెస్టివల్ సందర్భంగా. జస్ట్ త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే ఇస్తున్నాం మేడం ఈ శారీస్.
Three thousand five hundred.
Pure ఉంటుంది క్వాలిటీ, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ అండి. మంచి విస్కస్ శారీస్ చూడండి క్వాలిటీ ఎలా ఉంది.
డిజైన్స్ ఇట్లా ఉన్నట్టున్నాయి. ఇందాక బూటా ప్యాటర్న్, ఇది ఏంటంటే క్రీపర్ డిజైన్ ఇచ్చారు.
ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి డిజైన్స్, కొన్ని కొన్ని ఏమో డిజైన్స్ ఒకటే ఉంటాయి. ఇప్పుడు ఎల్లోకి ఇది రెడ్ ఒకటేనమాట.
సేమ్ డిజైన్లో రెడ్ కలర్ బాగుంది.
డిజైన్స్ అనేది డిఫరెంట్ ఉంటా ఉంటాయి. ఏది పిక్ చేసుకున్నా కూడా మీకు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. చూడండి శారీ ఎలా ఉందో.
చూడటానికి కూడా గ్రాండ్గా ఉన్నాయి అసలు. ఇంకా ఫ్యాబ్రిక్
చాలా గ్రాండ్గా ఉంటాయి మేడం మీకు. అంటే పట్టు శారీస్ లుక్ అనమాట ఇవి. అసలుకి ఇట్లా మీకు షైనింగ్ చూడండి ఎలాగుందో, ఓపెన్ చేస్తేనే లుక్ అసలు అర్థమైపోతుంది మీకు. పళ్ళు కానీ అంతా కూడా సూపర్ ఉందన్నమాట శారీ అయితే మాత్రం.
ప్యాటర్న్
నెక్స్ట్ వచ్చేసరికి ఆనియన్ పింక్ డిజైన్ అయితే ఇందాక వేసాం కదా, సేమ్ డిజైన్లో ఉంది.
దాంట్లోది.
నెక్స్ట్ వచ్చేసరికి మీకు బ్లూ కలర్, అసలుకి డిఫరెంట్ అనమాట. ఈ బ్లూ కూడా చూడండి ఎలా ఉందో.
సూపర్ ఉంది చీర అయితే.
క్వాలిటీ అయితే సూపర్ ప్యూర్ క్వాలిటీ అండి. జస్ట్ త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే ఇచ్చేస్తున్నాం అనమాట ఈ డిజైన్స్ అయితే. మీరు బయట మార్కెట్లో చెక్ చేసుకోండి, ప్యూర్ విస్కస్ ఎంతెంత ఉన్నాయో ప్రైజెస్ మన దగ్గర చెక్ చేసుకోండి. క్వాలిటీ రియల్గా షాప్కి విజిట్ అయ్యి ఒకసారి చెక్ చేయండి క్వాలిటీ అయితే. ఆన్లైన్లో అయినా సరే మీకు చూడండి, క్వాలిటీ అయితే మాత్రం ప్యూర్ ఉంటుంది అసలుకి. ఇవన్నీ కూడా డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. కొన్ని కొన్ని ఏమో కలర్ చార్ట్ ఉంటుంది. ఏది పిక్ చేసుకున్నా సరే మీకు three thousand five hundred only.
ఇప్పుడైతే Free shipping కూడా ఉందండి. లైట్ కలర్స్ కావాలనుకున్న వాళ్ళకి ఈ విధంగా పేస్టల్స్ కూడా ఉన్నాయి.
ఇవన్నీ లైట్ వాళ్ళకి లైట్ ఉన్నాయి, డార్క్ కలర్స్ కావాలి అనుకున్న వాళ్ళకి డార్క్ కలర్స్ ఉన్నాయి. డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి మేడం, చాలా యూనిక్ ఉన్నాయి చూడండి.
చూడండి, ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్లో ఒక్కొక్క కలర్లో.
డిజైన్ చూడండి అండి, ఇది ఎలా ఉంది అసలుకి, మంచి డాన్సింగ్ డాల్ అనమాట.
కలర్ చూడండి ఎంత బాగుందో చీర.
డిజైన్ కూడా చూడండి మేడం, యూనిక్. బయట మీకు మార్కెట్లో చూసుండరు. డిజైన్ చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందో డిజైన్ అయితే, చాలా గ్రాండ్గా ఉంది శారీ అయితే మాత్రం. ఇట్లా వింటేజ్ స్టైల్ కావాలి అనుకున్న వాళ్ళకి వింటేజ్ లుక్లో ఉంది. ఇవన్నీ కూడా ఏది పిక్ చేసుకున్నా మీకు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇందాక మీకు లావెండర్ కలర్ వేసాం కదా, అందులోని అందులోని పింక్ అనమాట ఈ కలర్.
సేమ్ దాంట్లోది
ఇందాక లైట్ పింక్ అదే గ్రీన్ కలర్ వేసాం, అందులో డిజైన్ అనమాట ఇది.
దాంట్లోది. సో డిజైన్స్ చాలా ఉన్నాయండి, ఇంకా అన్నీ సేమ్ ప్రైజే. మీకు ఏది నచ్చినా కూడా పిక్ చేసేసేయండి.
మంచి రెడ్ కలరు, బ్లాక్ శారీ చూడండి ఎంత గ్రాండ్గా ఉందో ఈ శారీ అయితే. క్వాలిటీ అయితే మాత్రం ఎక్సలెంట్ క్వాలిటీ అండి. ఇవన్నీ కూడా డిజైన్స్ చాలా గ్రాండ్గా ఉన్నాయి చూడండి. ఈ ఫెస్టివల్ కోసం మంచిగా తెప్పించిన శారీస్ అండి ఇవన్నీ కూడా, బెస్ట్ ప్రైస్లో బెస్ట్ క్వాలిటీలో తెప్పించినాయి అనమాట ఈ శారీస్ అన్నీ కూడా.
ఈ కలర్ చూసారా, సిల్వర్ జరీతో అండి, ఎంత బాగా కనబడుతుందో. బార్డర్ కూడా అంతే, టూ సైడ్స్ టూ డిజైన్స్ ఇచ్చారు బార్డర్ని, మధ్యలో ఎలిఫెంట్ బూటా.
ఈ సంక్రాంతి ఫెస్టివల్కి ఇంకా బెస్ట్ కలెక్షన్స్ మనకి కావాలనుకున్నా కూడా ఒకసారి విజిట్ చేయండి శ్రీ పద్మం హ్యాండ్లూమ్స్ని. మన దగ్గర ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ కూడా రన్ అవుతుందండి. దీంట్లో మనకి పట్టు శారీస్లో అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ కూడా రన్ అవుతుంది.
ఓకే.
ఇంకా అన్ని శారీస్ మీద కూడా సింగిల్ శారీ కూడా మనం హోల్సేల్ ప్రైస్కే ఇచ్చేస్తున్నాం కూడా. ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయి. మనం వీడియోలో కొన్నే చూపిస్తున్నాం అనమాట. ఒక్కసారి దగ్గరలో ఉన్న వాళ్ళైతే స్టోర్కి విజిట్ చేయండి. ఆన్లైన్ వాళ్ళైతే ఒకసారి ఏదైనా కావాలన్నా కూడా వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది.
సో డిజైన్స్ చూస్తున్నారు కదా, మీకు వీలుంటే అంటే దగ్గరలో ఉంటే వచ్చేయండి, వస్తేనే చాలా మంచిది. లేదు అంటే ఆన్లైన్ ఫెసిలిటీ ఎట్లాగో ఉంది.
ఇది
ఇందాక ఎలిఫెంట్ బూటా అనుకున్నాం కదా, దాంట్లోది కలర్
స్కై బ్లూ. ఇవన్నీ కూడా ప్యూర్ విస్కస్లో వచ్చిన కలర్స్ అనమాట. నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి మనకి బెనారస్లోనే ప్యూర్ సాటిన్ అండి. అసలు డిజైన్స్ చూడండి ఎలా ఉన్నాయి.
ఇలా ఉంది చూడండి, ఎంత గ్రాండ్గా ఉందో.
శారీ చూడండి, డిజైన్ ఎంత ఎక్సలెంట్ డిజైన్ అసలుకి. మొత్తం కూడా మీనాకారి వీవింగ్తో వచ్చేసింది శారీ అంతా కూడా. అసలుకి మామూలుగా ఉండదు, ప్యూర్ సాటిన్, చాలా బాగుంది, ఎక్సలెంట్ క్వాలిటీ. ఇదిగోండి మనకి పళ్ళు కూడా చూడండి ఎంత గ్రాండ్గా ఉందో శారీ అయితే. ఇవి కూడా మనకి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఉంటాయండి డిజైన్స్. ఏది తీసుకున్నా సరే మీకు three thousand five hundred.
Three thousand five hundred rupees అండి.
క్వాలిటీ చూడండి ఎలా ఉన్నాయో. ఇది ఆల్ ఓవర్ వర్క్ వచ్చేసింది, చాలా గ్రాండ్గా ఉంటుంది శారీ అయితే మాత్రం.
ఇలా
శారీ చూడండి ఎలా ఉందో. మనకి పట్టు శారీస్ లుక్ వస్తాయండి ఇవైతే కట్టుకుంటే. క్వాలిటీ చూడండి ఎంత బాగుందో, ప్యూర్ సాటిన్ అనమాట ఇది మనకి బెనారస్లో. ఇందాక డిజైన్ చూపించాం కదా ఫ్లవర్లోది, దాంట్లోనే మనకి చిన్న బార్డర్ వచ్చేసింది అనమాట.
చిన్న బార్డర్.
కలర్స్ కూడా చాలా ఎక్సలెంట్ కలర్స్. ఏది పిక్ చేసుకున్నా సరే మీకు three thousand five hundred only. చూడండి డిజైన్స్ అన్ని.
ఇందులో కూడా సెల్ఫ్ అంటే సెల్ఫ్, కాంట్రాస్ట్ అంటే కాంట్రాస్ట్ అట్లా ఉన్నాయండి ఇప్పుడు చీరలు.
ఇవన్నీ కూడా కలర్ చార్ట్, బ్లాక్ రెడ్. మనకి సాటిన్లోనే ప్యూర్ సాటిన్లోనే మరొక డిజైన్ అయితే వచ్చింది. ఇది యూనిక్ డిజైన్ అండి, ఇంతవరకు బయట మార్కెట్లో లేదు. మనకి జిగ్ జాగ్ ప్యాటర్న్ అనమాట. ఒకటేమో సాటిన్ వచ్చేస్తుంది, ఒకటేమో ఆర్గంజా వస్తుంది అనమాట.
ఓకే.
చూడండి ఎలా ఉందో శారీ చూడండి, పళ్ళు చూడండి. ఇది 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 ఇదంతా కూడా మనకి ఆర్గంజా వచ్చేస్తుంది.
కాంబినేషన్ కూడా కొత్తగా డిఫరెంట్గా ఉంది.
ఇదేమో లైన్స్ తోటి అనమాట. ఎంత బాగుందో చూడు. ఇదంతా కూడా మళ్ళీ బుటీ ఇచ్చేసారు, మిడిల్ పార్ట్ కూడా ఇదంతా సీక్వెన్స్లో ఇచ్చేసారు. చాలా బాగుంది శారీ అయితే మాత్రం. ఈ శారీ కూడా మీకు ఆఫర్ సేల్ అండి.
బ్లౌజ్
బయట మార్కెట్లో అయితే సెవెన్ థౌజండ్ ప్లస్ అమ్ముతున్నారు, మనం జస్ట్ త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే ఇచ్చేస్తున్నాం.
ఇదిగోండి కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి కలర్ చార్ట్ అయితే. ఈ ఫెస్టివల్ ఆఫర్ సందర్భంగా మనం ఇవన్నీ కూడా న్యూ కలెక్షన్ బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నాము, అస్సలు మిస్ చేసుకోకండి ఎవరు కూడా. ఇవన్నమాట మనకి సాటిన్లోనే మరొక డిజైన్. ఇది వచ్చేసరికి ఫుల్ ఆల్ ఓవర్ మీనాకారి వీవింగ్తో వచ్చేస్తుంది శారీ అయితే. సూపర్ ఉంది క్వాలిటీ చూడండి అసలుకి ఎంత బాగుందో.
డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అండి, కొంచెం కళ్ళనేతలో వచ్చాయి. సో అందుకని కొత్త కనబడుతున్నాయి చీరలు.
మొత్తం వివింగ్ కూడా ఎక్సలెంట్ వివింగ్తో ఉంటుంది శారీ అంతా కూడా.
బ్లౌజ్
మీకు బ్లౌజ్ అనేది అలా వస్తుంది. పళ్ళు పాటు చాలా గ్రాండ్గా ఉంటుంది. దీంట్లో కలర్స్ అన్నమాట ఇవన్నీ కూడా. Lavender, onion pink and sky blue, ఇవనేది colours ఉన్నాయి. ఇంకొకటి లాస్ట్ మనకి హ్యాండ్లూమ్స్లో కొత్త వెరైటీ అనేది తీసుకొచ్చామండి. చూడండి, ఇది మనకి మొత్తం కూడా కాంతా వర్క్ వచ్చేస్తుంది. ప్యూర్ లెనిన్ మీద వస్తుంది శారీ అయితే మాత్రం. చూడండి మొత్తం కూడా
లెనిన్ ఫ్యాబ్రిక్, ఇదంతా కూడా
లెనిన్ ఫ్యాబ్రిక్లో మొత్తం కూడా ఇదంతా కూడా వర్క్ అన్నమాట. మనకి హ్యాండ్ వర్క్ వచ్చేస్తుంది.
బాగుంది.
ఇదంతా కూడా బ్లౌజ్ కూడా చూడండి, బ్లౌజ్ మొత్తం కూడా కాంతా వర్క్ వచ్చేస్తుంది. మనకి పళ్ళు కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. పళ్ళు కూడా కాంతా వర్క్తో ఇస్తారు.
ఇది పళ్ళు చాలా
జస్ట్ మనం ఇది టూ థౌజండ్ టూ హండ్రెడ్కే ఇచ్చేస్తున్నాం.
క్లాసీ లుక్ ఉందండి. Two thousand two hundred rupees, ఎంత బాగుందో.
ఈ ఫెస్టివల్కి కొంచెం యూనిక్గా కట్టుకోవాలి అనుకున్న వాళ్ళకైతే మాత్రం చాలా గ్రాండ్గా ఉంటుంది శారీ అయితే.
అదే బాగుంటాయి.
ఇవన్నీ కూడా కలర్ చార్ట్, ఇందులో అన్ని పేస్టల్ కలర్స్ ఉన్నాయి చూడండి. టూ థౌజండ్ టూ హండ్రెడ్లోనే బెస్ట్ సేల్ అండి అసలుకి. ఈ సాటర్డే, ఫ్రైడే, సాటర్డే, సండే అయితే ఈ త్రీ డేస్ అయితే బెస్ట్ ఆఫర్స్ అన్నమాట. మనం ఫైవ్ థౌజండ్ బిల్ చేసిన వాళ్ళకి టెన్ రూపీస్కి శారీ కూడా ఇస్తున్నాం. అలాగే ఇవన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్, సింగిల్ శారీ అయినా కూడా మీకు బయట మార్కెట్ చెక్ చేసుకోండి, చెక్ చేసుకొనే తీసుకోండి.
అదే.
క్వాలిటీ కూడా బెస్ట్ ఉంటుంది మన దగ్గర.
సో అట్లాగే మనకి పట్టు చీరలు అన్నింటిపైన ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్స్ కూడా.
పట్టు చీరలు అన్నిటి మీద ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ నడుస్తుంది. అలాగే ఇంకా ఫ్యాన్సీ కలెక్షన్ అయితే ఇంకా చాలా కలెక్షన్ ఉంది. మనం యూట్యూబ్ అరే కొన్నే చూపించగలము.
అదదే అంతే.
మళ్ళీ హ్యాండ్లూమ్స్ కలెక్షన్ ఉంది మన దగ్గర, అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి స్టోర్ Location వచ్చేసరికి Alkapuri saibaba temple, kothapeta అండి. ఇంకా ఎవరికైనా డౌట్ ఉన్న వాళ్ళైతే Location అనేది పింక్ చేస్తాము. ఇంకా స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కూడా ఒకసారి ఇన్ఫర్మేషన్ కనుక్కోవచ్చు.
Thank you so much అండి. ఆఫర్ బాగుంది, అంతకంటే చీరలు బాగున్నాయి. సో మీకు కూడా వీడియో నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.